బాబు.
ఆ సమోసే, ఆ గరం గరం సమోసే. అన్నా అన్నా నువ్వు మావోడివే, మా మీద సినిమా తీస్తున్నావు. రైల్వే స్టేషన్, అమ్మో ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ మాస్ మహారాజా.
రే
అన్నా డ్యాన్స్ చేసి అలసిపోయి ఉంటావు, వేడి వేడి గరం గరం సమోసా.
నేనే అలసిపోలేదు.
అలసిపోలేదా అన్నా?
అరిసి అరిసి నువ్వు అలసిపోయావు, నువ్వు వేసుకో ఒకటి.
కాదన్నా, ఒక్క సమోసా గరం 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 సమోసా అన్న.
నువ్వు తిను, నువ్వు తిను.
ఆయన బదులు నేను తింటానులే, కానీ లేను అక్కడి నుంచి వచ్చిన పని చూడు, అటు వెళ్ళాలి మనం.
ఏంటమ్మా ఇది గరం గరం?
సూర్య గారు, సూర్య గారు, I'm huge fan of you.
సార్
అదే మాట్లాడుతున్నాను, I'm huge fan of you అండి. మీ తమిళ సినిమా అన్నీ చూశాను. తమిళ్లో మీతో ఒక్క విషయం మాట్లాడాలి. నా నిన్న స్నేహితునే,
ఏ అది మలయాళం డా, తమిళ్ కాదు.
మలయాళం అది. సార్ సార్ ఊట మాదిరా ఊటైతా?
ఎన్నడా అది కన్నడ.
అయ్యో ఎన్నడా అది కన్నడ.
ఏ లే నీకు రాదని తెలిసిపోతుంది. పద పద సార్.
సార్ సాపిడియా సాపిడియా సాపిడియా.
సారీ, సాప్టాంగ సాప్టాంగ సాప్టాంగ.
అన్నా బాగున్నా, బాగున్నావా? ఇప్పుడు మీకు జస్ట్ టిఫిన్ ఇస్తున్నాను. మీరు తినమని చెప్పట్లే అన్నా, జస్ట్ మీకు బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాను, మీరు మాకు ఫుల్ మీల్స్ పెడుతున్నారు.
ఆయన మనకు ఫుల్ మీల్స్ ఇస్తున్నారు, ఆయన మొత్తం సమోసా ట్రే ఇచ్చేసాయి.
ఒక్క సమోస తినండి.
ఏంటి మొత్తం డైట్లో ఉన్నట్టున్నారు, ఒక్క నిమిషం పట్టుకో.
నవీన్ అన్న తింటాడు.
మీరు నవీన్ గారు నమస్తే బాబు, ఒక్క నిమిషం ఉండు. మీరు రవితేజ గారిని మాకు చాలా కాలం తర్వాత వింటేజ్ రవితేజ గారిని చూపించబోతున్నారు కాబట్టి మీరు రవితేజ గారి ఒక డైలాగ్ని రీక్రియేట్ చేయబోతున్నారు ఇవాళ. రవితేజ గారి dialogue recreation challenge, dialogue play.
Dialogue చెప్పే ముందు సమోసా తింటారు.
ఏంటి అలా చూస్తున్నారు? నేను అంత అందంగా ఉంటాను నాకు తెలుసు, మరి ఇలా చూడక్కర్లేదు నన్ను.
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాడిని కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని.
ఇంకొకసారి ప్లే చేయమంటారా? You want once more?
Okay
Samosa ఇచ్చినట్టు మైక్ ఇస్తున్నావు ఆయనకి.
సార్ ఏదో మాట్లాడుతా అంటాను,
లేదు సార్ రెడీ. మళ్ళీ ఒకసారి ఇంకొకసారి ప్లే చేయండి.
మళ్ళీ ఒకసారి
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాడిని కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని.
బాగుంది. ఆయన డైలాగ్ చూసి చప్పట్లు కొడుతున్నారు, మీరు రీక్రియేట్ చేయాలి. భాను భోగవరపు గారు being introduced as the director.
Recreate చేసి.
And ఒక నిమిషం, స్టార్ట్ కెమెరా, రోలింగ్, యాక్షన్.
నేను వెనకున్న వాళ్ళని చూసి ముందుకు వచ్చిన కాదురా రే, వెనక ఎవరూ లేకపోయినా ఇలా రావచ్చు అని ప్రూవ్ చేసిన వాడిని.
సూపర్.
ఓ సమోసా తింటారా?
వద్దు, వెనకాల నుంచి ఎవరో ప్రాంప్టింగ్ అందించారు.
వద్దా? Okay thank you.
okay లీలా, ఏంటి సేమ్ టు సేమ్ రోజుకి రోజు నాలాగే గ్లామరస్గా తయారవుతున్నాను.
Naveen Chandra గారు సమోసా తింటారు కదా?
Good girl, keep it up. Leela, Leela ఇప్పుడు నువ్వే రీక్రియేట్ చేయబోతున్నావు రవితేజ గారి డైలాగ్ని. Yes Leela, Dhamaka cinema super duper hit మీ కాంబినేషన్. సో ఒకసారి let's have the dialogue please. Ready dialogue?
పోలీసోడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కే వెళ్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదు. Rathod, Vikram Rathod.
Wow
wow Sreeleela.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.